నమస్తే, ఈ వీడియోలో మనం कृदंत क्रिया के बारे में जानेंगे। धातु में प्रत्यय लगाने से जब क्रिया शब्द बनता है तो उसे कृदंत कहते हैं तथा इसे प्रत्यय को कृत प्रत्यय कहते हैं। ధాతువులో ప్రత్యయాన్ని పెట్టడం ద్వారా ఎటువంటి క్రియ అయితే ఏర్పడుతుందో దానిని మనం కృదంత్ క్రియ అని అంటాము. అంటే ధాతువు పక్కన మనం ప్రత్యయాన్ని ఉంచడం ద్వారా ఏర్పడేటువంటి క్రియను కృదంత్ క్రియ అని అంటాము. ఇటువంటి ప్రత్యయని మనము కృత ప్రత్యయ అని అంటాము. అంటే ధాతువు తర్వాత పెట్టేటువంటి ప్రత్యయాన్ని కృత ప్రత్యయ అని అంటాము. कृत प्रत्ययों के संयोग से बनने वाले क्रिया को कृदंत क्रिया कहते हैं। కృత ప్రత్యయాల యొక్క కలయికతో ఏర్పడేటువంటి క్రియను కృదంత్ క్రియ అని అంటాము. హిందీ మే చార్ కృదంత్ ప్రచలిత్ హై. హిందీలో నాలుగు రకాలైనటువంటి కృదంత్ క్రియలు ప్రసిద్ధి చెందబడి ఉన్నాయి. ఒకటి వర్తమానకాలిక కృదంత్. వర్తమానకాలిక కృదంత్లో తా, తే, తి అనేటువంటి ప్రత్యయాలను మనం ధాతువు తర్వాత యాడ్ చేయడం ద్వారా ఏర్పడేటువంటి కృదంత్ క్రియ వర్తమానకాలిక కృదంత్ క్రియ. జైసే బహతా, జాతా, భాగ్తే, దేఖ్తే, దౌడ్తి, లిఖ్తి ఆది. ఇవన్నీ కూడా వర్తమానకాలిక కృదంత్ క్రియకే ఉదాహరణ. భూతకాలిక కృదంత్. భూతకాలిక కృదంత్లో ప్రత్యయ ఆ, ఈ, ఈ అంటే బహువచన్, ఏ ఇటువంటి ప్రత్యయాలు యాడ్ చేయడం ద్వారా ఏర్పడేటువంటి క్రియను భూతకాలిక కృదంత్ క్రియ అని అంటాం. జైసే బైఠా, చలా, పఢీ, లిఖి, పఢీ, లిఖి బహువచన్, అలాగే పిछले, సునే ఆది ఇవన్నీ కూడా భూతకాలిక కృదంత్ క్రియాయే. इसके बाद क्रियार्थक कृदंत। क्रियार्थक कृदंत क्रिया के प्रत्यय ना, ने, नी। ధాతుకి నా, నే, నీ యాడ్ చేయడం ద్వారా ఏర్పడేటువంటి క్రియ క్రియార్థక కృదంత్ క్రియ. जैसे पढ़ना, लिखना, आने, जाने, देखनी, करनी आदि। क्रियार्थक कृदंत क्रियाओं के उदाहरण पढ़ना, लिखना, आने, जाने, देखनी, करनी ఆది. అంటే పఢ అనేటువంటి ధాతువుకి నా, నే, నీ అనేటువంటి ప్రత్యయ యాడ్ చేయడం ద్వారా క్రియార్థ కృదంత్ క్రియ ఏర్పడుతుంది. क्रियार्थक कृदंत क्रिया चार प्रकार से बनी जाती है: సంజ్ఞ, విశేషణ్, క్రియా విశేషణ और క్రియ. అంటే క్రియార్థ కృదంత్ క్రియ నాలుగు రకాలుగా ఏర్పడుతుంది. సంజ్ఞా శబ్దగాను, విశేషణ శబ్ద మరియు క్రియా విశేషణ మరియు క్రియ. ఈ నాలుగు రూపాల్లోనూ కూడా మనకి క్రియార్థక కృదంత్ క్రియ ఏర్పడుతుంది. సంజ్ఞా శబ్దగా ఏర్పడినటువంటి దానికి ఉదాహరణ కర్ణ కఠిన్ హై, చేయడము కష్టము. అక్కడ చేయడం అనేది భావవాచక సంజ్ఞాకే ఉదాహరణ. అంటే అది సంజ్ఞా శబ్దగా ఏర్పడినటువంటి క్రియార్థక కృదంత్ క్రియ.
అలాగే విశేషణకు ఉదాహరణ కई కామ్ కర్నా, చాలా పనులు చేయడము, అది విశేషణ్ క్రియార్థక కృదంత్ క్రియాకి ఉదాహరణ. అలాగే క్రియా విశేషణ శబ్దగా ఏర్పడినటువంటి క్రియార్థక కృదంత్ క్రియకు ఉదాహరణ జల్దీ కర్నా, కామ్ జల్దీ కర్నా. కామ్ జల్దీ కర్నా అంటే పని తొందరగా చేయడం, అక్కడ క్రియా విశేషణ రూపంలో ఏర్పడినటువంటి క్రియార్థక కృదంత్ క్రియ. అలాగే క్రియా రూపంలో ఏర్పడినటువంటి క్రియార్థక కృదంత్ క్రియ జానా, ఆనా, ముఝే జానా హై, ముఝే ఆనా హై, ఇవి క్రియకు ఉదాహరణ, క్రియార్థక కృదంత్ క్రియాకి ఉదాహరణ. ఇంకా ఇస్కే బాద్ పూర్వకాలిక కృదంత్. పూర్వకాలిక కృదంత్ యొక్క ప్రత్యయ కర్, కే, కర్కే అంటే ధాతు తర్వాత కర్ కానీ కే కానీ కర్కే కానీ యాడ్ చేయడం ద్వారా ఏర్పడేటువంటి క్రియ పూర్వకాలిక కృదంత్ క్రియ. జైసే పఢ్కర్, జాకే, షురూ కర్కే అంటే పఢ్ పక్కన కర్ అనేటువంటి ప్రత్యయాన్ని యాడ్ చేయడం ద్వారా ఏర్పడింది పఢ్కర్. అలాగే జా పక్కన కే, జాకే, షురూ కర్ పక్కన కే అనేటువంటి కర్కే, షురూ కర్కే, ఇక్కడ కర్కే అనేటువంటి ప్రత్యయాన్ని యాడ్ చేయడం ద్వారా ఏర్పడినటువంటి పూర్వకాలిక కృదంత్ క్రియ షురూ కర్కే. इसके बाद తాత్కాలిక కృదంత్. తాత్కాలిక కృదంత్ అనేది కూడా ఉంది. ఇది మనం ధాతు పక్కన తే అనేటువంటిది యాడ్ చేసి దాని వెంటనే హి అనేటువంటి అక్షరాన్ని యాడ్ చేయడం ద్వారా ఏర్పడేటువంటి క్రియ తాత్కాలిక కృదంత్ క్రియ. జైసే జాతే హి, ఉడాతే హి అంటే ధాతు పక్కన తే హి అనేటువంటిది కలపడం ద్వారా ఏర్పడేటువంటి కృదంత్ క్రియ తాత్కాలిక కృదంత్ క్రియ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు అప్ టు డేట్గా రావడానికి పక్కనే ఉండేటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీ సూచనల్ని సలహాల్ని కామెంట్స్ రూపంలో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ధన్యవాదాలు.